ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మరోసారి speaker Ayyanna Patrudu కోపాన్ని వ్యక్తం చేశారు. గురువారం జరిగిన సమావేశాల్లో ప్రశ్నోత్తరాల సమయంలో అధికారుల నిర్లక్ష్యంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. నిబంధనల ప్రకారం సభ్యులు అడిగే ప్రశ్నలు, మంత్రులు ఇచ్చే సమాధానాలు స్పష్టంగా నమోదు చేసి అవసరమైనప్పుడు అందుబాటులో ఉంచాల్సిన బాధ్యత అధికారులదని ఆయన గుర్తు చేశారు. కానీ ఈ ప్రక్రియలో అధికారుల నిర్లక్ష్యం కనిపించడంతో Ayyanna Patrudu మండిపడ్డారు. అదే సమయంలో మంత్రుల వైఖరిపై కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సభ్యులు అడిగే ప్రశ్నలకు సంబంధం లేని విషయాలపై పక్కనే కూర్చున్న సభ్యులతో చర్చల్లో మునిగిపోవడం సరైనది కాదని స్పష్టం చేశారు. సభ అనేది సామాన్య ప్రజల నమ్మకానికి ప్రతీకగా ఉండాలనేది ఆయన అభిప్రాయం. ఇలాంటి అలసత్వం, నిర్లక్ష్యాన్ని ఇకపై ఉపేక్షించబోనని హెచ్చరించారు. అవసరమైతే అధికారులను సస్పెండ్ చేస్తానని స్పష్టమైన వార్నింగ్ ఇచ్చారు. మంత్రులకు సున్నితంగా తిట్లు పెట్టిన స్పీకర్ వారి బాధ్యతలు గుర్తు చేశారు. ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలంటే ముందుగా విషయంపై అవగాహన ఉండాలన్నది ఆయన వ్యాఖ్య. కేవలం సమాధానం ఇచ్చి సరిపెట్టుకోవడం కాకుండా ఆ ప్రశ్నకు సంబంధించి మరుసటి రోజు వివరాలు చెప్పడం కూడా అవసరమని సూచించారు. సభను సీరియస్ గా తీసుకోవాలన్న స్పీకర్ సూచనలు ఇప్పుడు మంత్రులకు, అధికారులకు గట్టి మేలు కోరావరని చెప్పవచ్చు. గత సభల్లో కూడా ఆయన ఎమ్మెల్యేల వైఖరిపై అసంతృప్తి వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. సభకు హాజరై సంతకాలు చేసి వెంటనే వెళ్లిపోతూ ఉండడం, అసెంబ్లీని సమాచారము లేకుండా వదిలిపెట్టడం స్పీకర్ ఆగ్రహానికి కారణమయ్యాయి. ఈ తరహా ప్రవర్తనను ఇకపై సహించబోనని అప్పుడే హెచ్చరించిన ఆయన ఇప్పుడు అధికారులపై దృష్టి పెడుతూ మరింత కఠినంగా వ్యవహరిస్తున్నారు. చిత్రం ఏంటంటే ఈ సమస్య కేవలం ఒక్క పార్టీకే పరిమితము కాకుండా అన్ని పార్టీలకు చెందిన సభ్యుల మధ్య ఉంది. వైసీపీతో పాటు టీడీపీ, బీజేపీ సభ్యులు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని స్పీకర్ సభలోనే చెప్పడం గమనార్హం. ప్రజలు ప్రత్యేక ప్రసారంలో సభను చూస్తున్న సమయంలో జరుగుతున్న ఈ చిన్న చిన్న తప్పులు పెద్దవిగా మారే అవకాశం ఉండడంతో ఇకపై సభ్యులు, మంత్రులు, అధికారులు మరింత బాధ్యతతో వ్యవహరించవలసిన అవసరం ఉందని కనిపిస్తుంది.